మరి లక్ష్మి గారు చాయ్ అమ్ముకున్న ప్రధానమంత్రి చాయ్ అమ్ముకున్న అని చెప్పేసి అని ఏ సభలైనా నరేంద్ర మోడీ గారు చెప్తారు. మనం చాలా సార్లు విన్నాం. తెలుగులో చెప్పిండు, హిందీలో చెప్పిండు, కన్నడ చెప్పిండు, ఆయనకు వచ్చిన భాషలల్లా చాయ్ వాలా చాయ్ వాలా చాయ్ వాలా అన్నాడు. అట్లనే మన ఖమ్మంలో కూడా చాయ్ అక్క లక్ష్మీ అక్క చాయ్ అమ్ముకుంటా
ఆ!
మహిళల
అట్లా. అవును.
కోసం అని చెప్పేసి అని ఆమె ఉదయం వచ్చి ఛాయ్ అమ్ముకొని ఇంట్లో కుటుంబం బిడ్డలకి వాళ్ళకి హాజరయ్యి మళ్ళీ సమాజం కోసం ఆ ఛాయ్ అయిపోయినాక టైంలో మళ్ళీ సమాజం కోసం ఆ సంఘంలో కలిసి సమాజంలో జరుగుతున్న ఆడబిడ్డల మీద జరుగుతున్న దాడుల గురించి, వాళ్ళకి కావలసిన హక్కుల గురించి లక్ష్మి గారు చాలా మేము గౌరవంగా ఫీల్ అవుతున్నాం మేము. ఎందుకంటే సొసైటీలో ఏ రోజు ఏ కుటుంబానికి ఆ కుటుంబం అనే రోజులలో నేను కూడా ఈ సమాజానికి ఏదో చెయ్యాలని చెప్పేసి అని మీరు తపన, మీ తపన, మీ ఆవేదన బాగుంది. మీ మాటల్లో మీరేం చెప్తారు?
నమస్తే అండి. మీరు అడిగిన క్వశ్చన్‌కి చాయ్ వాలా అంటున్నారు కాబట్టి చెప్తున్నాను. అది ప్రత్యేకంగా నేనేమి తెచ్చుకున్న గుర్తింపు కాదు. జనాలిచ్చారు. నా పేరు కటకం వెంకటలక్ష్మినే మర్చిపోయారు. టీ అక్క, టీ అక్క అన్నారు. ఎందుకు నేను ఆ టీ పెట్టాను అంటే, ఒకళ్ళ దగ్గరికి పోతే మనకు ఆదాయం రాదు కాబట్టి నా సొంతంగా నేను సంపాదించుకోవాలి, పిల్లల్ని పోషించుకోవాలనే ఉద్దేశంతోనే చేశాము. మధ్య టైంలలో సమాజానికి ఇప్పుడనే కాదు, మహిళా సంఘం లేకపోయినా నేను ఇదివరకు ఎవరైనా ఎక్కడికైనా పోవాలన్నా తీసుకుపోవటం, ఇన్కమ్ క్యాస్ట్లు అప్లై చేయటము, పిల్లలకు హాస్టల్ ఫీజులు ఉంటే చూడడము, స్కూళ్ళల్లో ఏమైనా తక్కువ ఫీజులు ఉంటే మాట్లాడడం, ఇవన్నీ చేసామండి. కొత్తగా ఈరోజు మహిళా సంఘం గురించి అంటే ఇంకా మనం ముందుకు పోవాలనే ఉద్దేశంతో అక్క దగ్గర జాయిన్ అవ్వటం జరిగింది. నాకు టీ వల్ల చాలామంది పరిచయం అయ్యారు. నిజం చెప్తున్నా.
ఓకే.
ఏది మేస్త్రులు కానీ, అన్నలు, పెద్ద పెద్ద ఆఫీసర్లు కానీ చాలామంది దీనివల్ల పరిచయం అయ్యారు. ఇక అది బ్రాండ్గా మిగిలిపోయింది. నేను దాన్ని కూడా ఉంచేసుకుంటున్నా. మా పిల్లలు కూడా టీ అమ్ముతున్న వల్ల మేమేం ఫీల్ అవ్వట్లేదు మమ్మీ అని వాళ్ళు కూడా గర్వంగానే చెప్పుకుంటున్నారు.
అవును, మనం చేసే వరకు ఏదైనా గౌరవంగానే చెప్పుకోవాలి.
గర్వంగా చెప్పుకుంటున్నాం. మనమేమి ఒకళ్ళ దగ్గర అన్యాయంగా తీసుకోవట్లేదు కాబట్టి
ఇప్పుడు నడి రోడ్డు మీద చెప్పులు కుట్టుకుంటారు, వాళ్ళు గౌరవంగా చెప్పులు కుట్టుకొని వాళ్ళ కుటుంబాన్ని నడిపించుకుంటారు.
వాళ్ళు కుట్టుకుని వాళ్ళు నడిపించుకుంటున్నారు.
కొంతమంది నడి రోడ్డు మీద పంచర్లు వేస్తూ ఉంటారు, వాళ్ళు గౌరవంగా ఆ మట్టి అంతా టైర్లకు ఉన్న మట్టి అంతా వాళ్ళ చేతులు కట్టుకొని ఆ పంచర్లు వేస్తూ ఉంటారు, గౌరవంగా చెప్పుకుంటారు. మీరు కూడా అంతే గౌరవం చెప్పుకుంటా. నేనేది మీ వర్క్ కాకోకుండా సమాజానికి సేవని కేటాయిస్తున్నారు కదా.
సమాజానికి ఎందుకు సేవ కేటాయిస్తున్నామంటే, మేము ఇదివరకు నాకేం తెలియదు, అవగాహన లేదు అసలు. గవర్నమెంట్ పథకాలు ఎక్కడున్నాయి, ఎవరిని కలిస్తే ఏం పనులు అవుతాయి మాకు తెలియదు. కాబట్టి మా వల్ల వేరే వాళ్ళకు కూడా చెప్పాలి, వాళ్ళకు కూడా అవేర్నెస్ రావాలి. ప్లస్ చాలామంది అండి చదువు లేక వివిధ రకాల బ్యాడ్ హ్యాబిట్లు నేర్చుకొని సమాజానికి భారంగా ఉన్నారండి. నాకు ఒక్కసారి చూస్తే నాకు బాధ అనిపిస్తుంది. అసలు వీళ్ళని ఏ విధంగా మార్చగలగాలనే ఉద్దేశంతోనే వీళ్ళ ద్వారా సమాజానికి కొంచెం చేయాలనే ఉద్దేశంతో వస్తున్నాం. చాలా కార్యక్రమాలు మేము చేసాము, ఇంకా ముందు ముందు చాలా చేస్తాం. నేనైతే దీనికి ముందు ముందులో ఏం చేద్దాం, సర్పంచ్ కానించి ముందు నేను దీనికి పోవాలని చూస్తున్నాను. కార్పొరేటర్ నేను ఈసారి ఓటు గెలుద్దామని చూస్తున్నా. నాకు అందరూ సహకరించాలి.
ఓకే.
ఒక బీసీ అనే కాదు, అన్ని కులాలను కలుపుకొని మనకు కూడా సర్పంచ్ కానించి ఎంపీ, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు దాకా నిరుద్యోగ ఉద్యోగాలు ఉన్నాయండి. ఎందుకు మనం ఉపయోగించుకుంది వేరే వాళ్ళ కోసం మనం ఎందుకండి? మనం మన పని మనమే ఎత్తుక్కోవాలి. మనకి 50% ఉన్న రిజర్వేషన్కి మన ఓట్లు మనం వేసుకోలేము. అగ్రకులాలు ఎందుకు పడాలండి? టీ ఎందుకు అమ్ముకోవాలి? పెద్ద 5 స్టార్ హోటలే పెడదాము.
మీరు అగ్రకులాల్లో టీ అమ్మరా?
అమ్ముదాం.
మరి అగ్రకులాలు ఓట్లు వద్దంటారు?
ఎందుకొద్దు? వద్దకున్నా గెలుస్తామండి. మన ఓట్లు మనకే సరిపోతాయి కదా.
హ్మ్.
మరి ఇప్పుడు అగ్రకులాల వాళ్ళకి మన ఓట్లు వేస్తున్నామా? మనం వేయరు.
అగ్రకులాలు మనకేయరుగా.
కానీ మన ఓట్లు వాళ్ళకి కావాలి.
హ్మ్.
ఇప్పుడు మన 50 ఓట్లు మనకు వస్తే చాలండి. నిజం చెప్తున్నా. మీరు అందులో వేసుకున్నా ఏం బాధలేదులే కానీ.
హ్మ్. ఓకే. Thanks అమ్మా.
నమస్తే. Thanks అండి.